Indian Red Cross Society Karlapalem sub బ్రాంచ్కి మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కర్లపాలెం శాఖలో ఉన్న మా మిత్రుడు పేరలి ధనంజయరావు గారు మరి రెడ్ క్రాస్ యూనిట్కి ఆఫ్రాన్లను ఆయన ఉచితంగా అందించారు. సభ్యులు సేవ చేయడానికి వెళ్ళే ముందు ఈ ఆఫ్రాన్లు ధరించుకొని గుర్తింపు కోసం రెడ్ క్రాస్ యూనిట్ తరపున ఈ మనం ధరించుకొని వెళ్తాం. మాకు ఒక గుర్తింపు ఇండియన్ రెడ్ క్రాస్కి. సభ్యులందరూ కూడా మరి మిత్రుడు ధనంజయరావు గారు సహకారంతో కర్లపాలెం సబ్ బ్రాంచ్కి మరి ఈ దుస్తులు పంపిణీ చేశారు. వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా కర్లపాలెం మండలంలో ఉన్న సేవా తత్పరులకి తెలియపరిచింది అనగా, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో చేరదలుచుకున్న వారు, సేవ చేయదలుచుకున్న వారు పదకొండు వందలు సభ్యత్వం, జీవిత సభ్యత్వం లేక లైఫ్ సభ్యత్వం ఉంటుంది. ఇందులో ప్యాటర్న్ అందులో చేరి సభ్యులుగా చేరి రెడ్ క్రాస్ బలోపేతం చేయడానికి మరియు ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటానికి రెడ్ క్రాస్ ఎంతో సహకరిస్తుంది. మరి ఈ శాఖలో మా మిత్రులు మేమందరం కలిసి మరి ఇప్పటి వరకు పనిచేస్తున్నాం. దీన్ని బలోపేతం చేయటమే మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మరొకసారి ఈ కర్లపాలెం యూనిట్కి, సబ్ బ్రాంచ్కి ఈ ఆఫ్రాన్లు అందించిన మిత్రుడు ధనంజయరావు గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున తెలియజేసుకుంటూ thank you. Thank you. సందర్భంగా కర్లపాలెం ఇండియన్ రెడ్ క్రాస్ తరపు నుంచి ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది. అందరూ కూడా ప్రకృతి కాపాడుకుందాం, మొక్కలు నాటుదాం, ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛత హి కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. Thank you.